హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేపు వినాయక చవితి కాబట్టి వినాయకుడిని, వినాయకుడితో పాటు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోవడానికి నేను, నా వైఫ్, నా ఇద్దరు పిల్లలు అందరం వెళ్తున్నాం. కా
ఈరోజు మా హస్బెండ్ ఇంట్రడక్షన్ ఇచ్చాడు. ఇంట్రడక్షన్ మీ అందరికీ కొంచెం కొత్తగా అనిపించవచ్చు.
కొత్తగా కాదు, చెత్తగా అనిపించింది.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో నైట్ ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఎందుకనంటే గణేష్ బొమ్మ అండ్ అట్లాగే మిగతా వస్తువులు, పత్రి అవన్నీ ఉంటాయి కదా, సో అరటి పిల్లలు ఇటువంటివన్నీ కొనుక్కొని రావడానికి బయటకు వెళ్తున్నామండి. వాయిస్ కొంచెం నాయిసీగా అనిపిస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రెండు ఉండాల్సిందేనో తోకలు. ఇంట్లో ఉండండి రా అని అంటే కూడా అస్సలు ఉండరు అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే మేము కూడా వస్తాము అని చెప్పేసి వెనకాలే వచ్చేస్తారు.
ఏందే ఏ ఇక్కడ స్మాల్ గణేష్ పెట్టారే, స్మాల్ గాని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ
ఒక్కొక్క వీధికి రెండు గణేష్లు ఉన్నాయండి మినిమము. దారంతా ఒకటే లైటింగ్లు, డ్రమ్స్, అది ఇంకా టపాసులు. అసలు నిజంగా కన్నుల పండగగానే ఉంది. ఎక్కడ కూడా ఖాళీ లేదనమాట. మేము ఉండేది ఈ ఏరియా వచ్చి బీవీ నగర్ అనమాట. ఈ బీవీ నగర్లో బీవీ నగర్ సెంటర్ దగ్గర నుంచి మనకి మొత్తం అన్నీ కూడా షాప్స్ అన్నీ వచ్చేస్తాయి. ఫుట్పాత్ మీద పెట్టేసుకుంటారండి, షాప్స్ ఏం కాదు. ఫుట్పాత్ మీద మొత్తం అన్ని సామాన్లు అన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే పెట్టేస్తారనమాట. వెళ్ళి మనకు కావాల్సినవి చూస్ చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయి. అవన్నీ మనం చూస్ చేసుకొని పర్చేస్ చేసుకోవడమే అంతే. అంతకుమించి ఏం వెరైటీగా ఏమి ఉండదన్నమాట.
నాలుగు
పా రాదప్పా.
కనుక్కొని పోదాం అంటే.
రెడీ గణేష్ దగ్గర పోదాం. రెడీ, ఈ గణేష్ ఒకసారి చూద్దామా? రెడీ, ఈ గణేష్ ఒకసారి చూద్దాం.
రేపు
గణేష్
అది బాగుంది, అది నచ్చింది నాకు బుజ్జిగా.
నాకు నచ్చింది బాగా.
నేను పెద్దగా కావాలి ఎప్పుడు.
వేరే చూడమన్నా అవి అచ్చడైతే మరీ బాగున్నాయి.
అవి కూడా అయ్యావు
ఇక్కడ కూడా అవి కాదులే.
రెడీ అన్నీ ఉన్నాయి.
ఇది భలే బుజ్జిది.
దీనికన్నా కొంచెం మమ్మీ అక్కడ చూడు,
ఇది చూడు, ఇది బుజ్జి గణేష్, ఇది బాగుంది.
మమ్మీ అక్కడ చూడు ఎంత పెద్ద గణేష్.
అవి కలర్స్ ఉన్నాయి అవి.
ఇవి అయితే పదహారు వందలు అటు పోతాయి, పదిహేను వందలు పదహారు వందలు పడుతుంది.
మళ్ళీ కరుగుతుందా ఆ కలర్? కరగ కలర్ అంతా కరిగిపోతుందా మామూలు వాటర్లో వేస్తే?
మామూలు పెయింట్ అన్నమాట.
అంతేనా?
ఎక్కువ ఉన్నాయి బొమ్మలు.
అవి ఎంత అంటే
రెడీ అక్కడ వెనకాల చాలా పెద్ద గణేష్.
రోడ్డుకి ఎటుపక్క చూసినా కానీ షాపులు అయితే ఉంటాయండి. ఎక్కడ కూడా మనము ఆగాల్సిన అవసరం లేదు. దారిని వెళ్తూ ఉంటే దారి అంతా కూడా షాప్సే ఉంటాయి. చిన్న గడ్డి పరక దగ్గర నుంచి మొత్తం ప్రతి ఒక్క ఐటెం కూడా పెట్టేసి ఉంటారు షాప్స్ విడివిడిగా. పల్లెల్లో నుంచి తీసుకొని వస్తారనమాట. చిన్నప్పుడు అంతా నేను పెరిగింది పల్లెల్లోనే కాబట్టి మాకు ఇవన్నీ కొనుక్కునే అవసరమే రాలేదు. చిన్నప్పుడు అంతా వెళ్ళడం, కోసుకొని రావడం అట్లా ఉండింది. బట్ ఇప్పుడు ఏంటంటే టౌన్లో ఉండే వాళ్ళకి ఉండే అతిపెద్ద ఇబ్బంది ఏది కూడా ఫ్రీగా దొరకదు. అన్నీ ప్రతి ఒక్కటి కూడా డబ్బులు పెట్టే కొనుక్కోవాలి. సో వీళ్ళు ఏం చేశారు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న ఉద్దేశంలో ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడే రేట్లు ఆకాశంలో చెప్తారనమాట. ఇంకా ప్రతిదీ కొనాలి తప్పదు. పూజ చేసుకోవాలంటే ఇవన్నీ పత్రాలన్నీ తీసుకోవాలి. వాళ్ళు చూస్తేనేమో రేట్లు చూస్తేనేమో ఎక్కువ చెప్తున్నారు. బట్ అయినా సరే పల్లెల్లోకి వెళ్ళి కోసుకొని రాలేం కదా, అందుకని ఇంకా ఎంత డబ్బులైనా సరే ఇచ్చి కొనుక్కోవాల్సిందే, పూజ చేయాల్సిందే అనమాట. సో అది ఫ్రెండ్స్ అనమాట ఈ వీడియో.
టైమింగ్ కరెక్ట్.
టైమింగ్ కాదు. పిల్లలైతే మంచి ఎక్సైటెడ్గా ఉన్నారు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye.